దినవృత్తాంతములు 32వ అధ్యాయము 26వ వచనము 27వ వచనము చదువుకుందాం. హిజ్కియా హృదయ గర్వము విడిచి తను తాను యెరూషలేము కాపురస్తులను తమును తాము తగ్గించుకొనిరి గనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదికి రాలేదు. హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యమును ఘనతయు కలిగెను. అతడు వెండి బంగారములను రత్నములను సుగంధ ద్రవ్యములను డాళ్లను నానా విధములగు శ్రేష్టమైన ఉపకరణములను సంపాదించి వాటికి బొక్కసములు కట్టించెను. ఇంకా కింద చూస్తూ ఉంటే దేవుడు ఎంత ఆశీర్వదించాడో మనకు 31వ వచనం వరకు మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి నిజంగా ఇక్కడ హిజ్కియా జీవితంలో మనం చూస్తున్నప్పుడు ఎలా ఉన్నాడో, మొట్టమొదటి తన హృదయంలో ఉన్న గర్వాన్ని విడిచి అని బైబిల్ చెప్తాం. కొందరు శరీరానుసారం గర్వంగా ఉంటుంది, కానీ హృదయంలో గర్వం ఇది ఎప్పుడైతే దేవుని బిడ్డలు విడుస్తారో, హృదయంలో గర్వం ఉండకూడదు, కల్మషం ఉండకూడదు, కక్షలు భేదాలు ఉండకూడదు. వాటిని విడిచిపెడితే దేవుడు ఎలా ఉన్నాడు చూడండి. విడిచి తానును యెరూషలేము కాపురస్తులను, చూసారా, ఆయన యెరూషలేము కాపురస్తులను తమను తాము తగ్గించుకున్నారు. చూసారా, మొదటిది గర్వాన్ని విడిచారు. రెండోది వాళ్ళే, ఎవరు చెప్పలేదు, వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏం చేశారంటే తమను తాము తగ్గించుకున్రి. మనకు సువార్తలలో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడని మనకు రాయబడింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అనేక సందర్భాల్లో చెప్పాడు. మరి యేసుక్రీస్తు నమ్ముకున్న నీవు కూడా హృదయాన్ని గర్వాన్ని విడిచిపెడితే, తను తాను నియంతను తగ్గించుకుంటే నీ దినములలో దేవుని కోపము జనుల మీదకి రాదు. అంటే జనులు అంటే ఎవరంటే నీ కుటుంబం. నీ కుటుంబమే ఒక దేశము, నీ కుటుంబమే ఒక పరలోకము, నీ కుటుంబమే ఒక సంఘము.
ఎప్పుడైతే యజమానుడిగా యజమానురాలుగా నీవు ఆయన సన్నిధానంలో తగ్గించుకొని హృదయ గర్వం విడిచిపెట్టి దేవుని సన్నిధానంలో ఎప్పటికప్పుడు నీ పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడుక్కొని ఆయన సన్నిధిలో పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా ఎప్పుడైతే ఉంటావో దేవుని కోపము నీ మీద కానీ నీ జనుల మీదకి రాదు. దేవుడిచ్చే ఆశీర్వాదం ఏంటో మనం చూద్దాం. హిజ్కియాకు అతి విస్తారమైన ఐశ్వర్యం ఇచ్చాడు. మొదటిది చూసారా, ఎప్పుడైతే గర్వాన్ని విడిచాడో, ఎప్పుడైతే తను తాను తగ్గించుకున్నాడో దేవుడు చేస్తున్న మేలు చూడండి. మొట్టమొదటిది అతి విస్తారమైన ఐశ్వర్యము మొదటిది. రెండవది ఘనత, మూడోది వెండి బంగారములు, నాలుగోది రత్నములు, ఐదవది సుగంధ ద్రవ్యములు, ఆరవది డాళ్లను, నానా విధములకు శ్రేష్టమైన ఉపకరణములను, ఏడవది సంపాదించి. చూసారా, ఇన్ని రకాలుగా ఆయన సంపాదించాడు. అంటే ఒక్క హృదయ గర్వం విడిచి దేవుని సన్నిధిలో తను తాను తగ్గించుకుంటే ఎంత ఆశీర్వించబడ్డాడు, ఎన్ని లాభాలు పొందుకున్నాడో మనం హిజ్కియా కొరకు ఈ వాక్యాన్ని వింటే మనకు అర్థమవుతుంది. మరి యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు కూడా ఇలా తగ్గించుకొని హృదయంలో గర్వాన్ని విడిచిపెడితే నీ సమస్య ఎంత కఠినమైన, ఎంత భయంకరమైన సరే నిన్ను విడిచి వెళ్ళిపోతాయి. అతి విస్తారమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటావని పరిశుద్ధమైన గ్రంథం నీకు తెలియపరుస్తుంది. దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీకు సమస్యలున్నాయా, బాధలున్నాయా, వ్యాధులున్నాయా, అప్పులున్నాయా, కష్టాలున్నాయా, అవి ఏమని ఉండొచ్చు. నీ హృదయంలో ఉన్న గర్వాన్ని విడిచిపెడితే, నీవు ఈ విధముగా ఎప్పుడైనా చేసావా? చేయకుంటే ఇప్పుడు చేయము. వెంటనే కఠినమైన సమస్యలైనా సరే నిన్ను విడిచిపోతాయి. వెంటనే అద్భుత కార్యాలు చూస్తావు. ఐశ్వర్యమును, ఘనతను, విస్తారమైన ధనాన్ని నీవు సంపాదించుకుంటావు. యేసుక్రీస్తు కృప వలన సంపాదించుకుంటావు. యేసుక్రీస్తు దయ వలన సంపాదించుకుంటావు. అంత గొప్ప దేవుని కలిగిన నీవు ఎందుకు బలహీనుడిగా బలహీనురాలుగా ఉంటావు? అప్పులల్లో మానసికంగా శరీరానుసారం కృంగిపోతావు. సమస్యలతో ఎందుకు సతమతమవుతావు? ఇవన్నీ విడిచిపెట్టి నిన్ను పరీక్షించుకోరాదు. నువ్వు ఎలా ఉన్నావు నీ ఆత్మీయ జీవితాన్ని ఒకసారి పరీక్షించుకో. ప్రతిదినం వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ ఆయన సన్నిధానంలో నీ అంత నువ్వు తగ్గించుకుంటున్నావా?
నీ అంతను హెచ్చించుకుంటున్నావా? తగ్గించుకుంటే నీకు వచ్చే లాభాలు ఏంటో మనం చూసాం. కాబట్టి అలా తగ్గించుకోవాలంటే నీవు కంపల్సరీ వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి, అలాగే దేవుని సన్నిధానంలో మొరపెట్టుకోవాలి. ప్రార్థన జీవితం ఎప్పుడైతే కలిగి ఉంటావో ఈ 7 రకాలుగా ఆశీర్వాదాలు, 7 రకాలుగా మేలులు, 7 రకాలుగా అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో నీవు పొందుకుంటావని దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఒకసారి మనం మనం పరీక్షించుకుందాం, మనం మనం ఆలోచించుకుందాం. ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఈ బాధలు ఎందుకు వస్తున్నాయి? ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి? ఒకవేళ నా హృదయంలో గర్వం ఉందేమో, నేను దాన్ని విడిచిపెట్టట్లేదేమో, దాన్ని ఎప్పటికైనా సరే దేవుడు నాతో మాట్లాడాడు, నేను విడిచిపెడతాను, దేవుడిచ్చే ఆశీర్వాదం పొందుకుంటానని తీర్మానం చేసుకోండి. ప్రార్థన. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయమని మిమ్మలను బతిమలాడుతున్నాం, మిమ్మలను స్తుతిస్తున్నాం, మిమ్మలను మహిమపరుస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. హిజ్కియాలాగా మేము కూడా తండ్రి మా హృదయంలో ఉన్న గర్వాన్ని విడిచిపెట్టడానికి సహాయం చేయండి. మేమును ప్రభా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తమను తాము మేము తగ్గించుకోవడానికి సహాయం చేయండి. మీ నామము హెచ్చించబడాలి, మీ నామాన్ని మేము ఘనపరచబడాలి. ఆ రీతిగా ఉండడానికి సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. అయ్యా, వీళ్ళందరినీ ప్రభా హృదయ గర్వాన్ని విడిచి మీ సన్నిధిలో తగ్గించుకునే యొక్క ఆలోచన అందరికీ అనుగ్రహించమని మమ్మల్ని అందరినీ మీ కృపకు అప్పగిస్తున్నాం. ఇంకా వినబోతున్న వారు కూడా ఈ విధమైన తీర్మానం, ఇలాంటి పట్టుదల కలిగి ప్రార్థన జీవితం కలిగి మీ సన్నిధానంలో తగ్గించుకొని మీ నామాన్ని మేము హెచ్చించే వారంగా ఉండడానికి సహాయం చేయమని మిమ్మల్ని బతిమలాడుతున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మా ప్రార్థన విని జవాబు ఇచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.